హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. పీతలు అయితే తీసుకురావడం మీకు వెళ్తుండగా చూపించాను. నైట్ అయింది, ఇప్పుడు చేయాలన్నమాట. ఎందుకంటే నేను మొక్కలు అయితే తీసుకొచ్చాను కదా, మళ్ళీ అవి అటు ఇటు కాకుండా పోతాయని చెప్పానని ముందు తెచ్చి మొక్కల పని అయితే చేసుకుని వీటి దగ్గరకు అయితే వచ్చానండి.
అటు.
చచ్చిపోయింది ఒకటన్నా, ఒకటేదో చచ్చిపోయింది అన్నారుగా.
ఏదో ఒకటి చచ్చిపోయిందంట ఆటలు అంటే కదలలేదట.
అవును.
ఆ విషయం ఏంటంటే అండి, ఇప్పుడు నేను వీటిలంతా అయితే చూడాలి. మరి అవి నా ఎంత చూస్తాయో నేను వాటిలంతా చూస్తానో ఇప్పుడైతే తేలాలి. లేకండి లేకండమ్మా,
అదిగో పీతలు.
అమ్మా!
ఒక కోపం కావాలి. అత్త అదే నాన్న, thanks అమ్మా. బిజ్లీ జింగిడి రావమ్మా. అలా చూడు, అది చూడు గట్టి ఎట్లా అయిపోద్ది. రా రా రా. ఏ పీతలు అంటే మా అమ్మ చేసేదండి ఇంతవరకు. నేను అసలు ఎప్పుడూ చేయలేదు. అంతకుముందు 2-3 సార్లు ఉన్నాను. చాలా అంటే చాలా జాగ్రత్తగా
ఓకే,
ఏ అయితే ఉండయో వాటిని
అట్ట పెట్టి పట్టక్కనండి.
ఇరిసేయాలి. అది ఇవి మనకు పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. వీటిని కాళ్ళు చేతులు అంటాం మేము, మీరు ఏమంటారో మరి. అట్లా చూడు,
ఇంకో గట్టి లేదా
ఏం బ్రో ఏంటి సంగతి?
బ్రోనా?
ఇదిగో పీత. ఏం చేయదు ఇంక, అది అయిపోయింది దాని సీను.
నేను పట్టుకుంటా. అది చూడు అసలు ఎట్టుగా వెళ్ళొస్తుందో. నేను పట్టుకుంటా.
సిరే రా రా అంటుంది. అన్సే రా రా అంటుంది. ఇదిగో
అమ్మా
పట్టుకో.
కింద పడేస్తా నేను. పట్టుకున్నా పట్టుకోపోయినా కింద పడేస్తా. నీకు భయం అమ్మ పీతలంటే? అందరికీ భయమే.
మా అమ్మ చేస్తా ఉండేది కదండి, ఆమెనైతే చూసేదాన్ని. ఇలా అని
అయిపోయింది దాని పని.
అంటే ఇది గుడ్డ అంటారు, అంటే కొవ్వ ఏందో గుడ్డ అంటారు కదా, కొంచెం కూర బాగుంటుంది.
గుడ్డు కొవ్వు అయ్యి ఉండిద్ది. కొవ్వు గుడ్డ, గుడ్డు కొవ్వు అయ్యి
ఏదో అంటారు, బాగుంటాయి అంటే టేస్ట్గా ఉంటాయి అంట అట్ట గుడ్డు పీతలు అయితే. అమ్మ ఒక గిన్నె ఎత్తురా, ఇత్తేస్తాయి. ఇవన్నీ తీసేసి శుభ్రమైతే చేసుకోవాలండి.
మా ఇగో తీసుకో.
అమ్మా
అయిపోయింది. ఇదిగో బిజీ.
ఉండు, ఆడబెట్టమే, ఆడబెట్టి చూస్తాయి.
రెండు సార్లు ఎక్కించేసుకుంటా.
The shell,
okay,
అంటే
దాని డిప్ప.
ఇంకెట్లా చేస్తే అయిపోయింది. ఇప్పుడే చేసేసుకుంటా. రేపు అయితే వచ్చాను. బాగుండవా పీత? నీకు లాస్ట్ రోజు అది, లాస్ట్ రోజు ఇది.
అది చూడు, అది చూడు, అది చూడు, అది చూడు, అదిగో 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 అదిగో.
కాదులే, దాన్ని పట్టుకుని ఉంటాను.
నాన్న వేసేసుకుంది నానా.
ఏ చేసింది అదే వచ్చింది ఊడి. అరే అరే అరే, ఇదిగోండి కర్రకు తగులుకుని దీని గట్టి చూడండి, కర్రను కొరికింది.
ఏం కొట్టలేదమ్మా?
కర్రను కొరికే వరకే ఇదే అతుక్కుపోయింది పాపం, దీనికి ఉండిపోయింది.
దానికి ఒకటే ఉంది.
ఇదిగోండి. నేను నిన్నే వల్ల
ఇదిగో ఇటు ఒకటి వెళ్ళిపోతుంది. మా ఇటు ఒకటి వెళ్ళిపోతుంది.
దొరకవయ్యే. అయ్యా వరకు పట్టుకుందనుకో.
మా
ఏటో వెళ్తుందంట.
ఇదిగో ఇటు
హే దాక్కున్నావా దొంగ?
అమ్మో
నాన్న ఏందో నన్ను చేసావు నువ్వు?
అసలు కసకసలాడతాయి కదా,
అసలు గోత నుంచి ఎట్లా?
అటు ఒకటి వెళ్తుంది.
భయం వేస్తుంది లోపలికి.
వెళ్ళిపోతే చీట గానరావు.
ఏడకమ్మా, ఏంది పని నీకటు? హలో, ఏ ఏ ఆగు. తగులుకుని తగులుకుని ఆగిపో. ఫోన్ కొరుకుతా కొరుకుతా. నెట్ తీసుకెళ్ళాలి కూడా తెలియట్లే నాకు. నీ గుడ్డే పట్టుకుని తీసుకెళ్తున్నా. ఇదిగో ఝాన్సీ.
ఒక గెట్లు అవి తీసుకునే దాకా ఉండి అతను కొట్టేసావు అసలు.
చేటు కింద ఉండేమా?
కాలు వస్తుంది.
పేట వేసి పెట్టా.
నేను పెట్టలేదు. అయ్యే దూరం ఉంటాయి పీట కిందకి
అయ్యో ఇటు చెట్టు చూస్తా ఉండు.
నీ కాలుకి వస్తుంది.
వేసుకుంది
మరి
ఆయన. అట్టపాకుంటే లేదు ఝాన్సీ.
అసలు ఏలు తెగుంది ఈ ఇసుక. అసలు మీరు నన్ను అమ్మో ఇదే లైట్ ఇదే కళ్ళు కాని రావట్లేదు
ఇటు చూడు నాన్న, ఇటు చూడు నాన్న,
ఇప్పుడు ఏం చేయమంటావు
ఇటైతే.
ఇటు చూడు.
చెప్పు అమ్మా. ఇట్లే
ఇటు ఒకటి వచ్చింది ఇప్పుడు.
అమ్మో డబరా ఇటైతే కడగాలి,
ఇది ఎంత ఉంది ఇటు
డబరానా?
ఇటైతా
వేసుకో.
దీనికి అవి లేవులే. ఇదే లైట్ ఇదే.
ఇదిగో లైట్ దానికి ఉండి
ఇదిగిదిగో ఇటు. ఏ పిల్లలు కాలేస్తుంది.
అసలు ఈ అనిల్ ఒక పని చేయడు అసలు.
నీ మీద ఇట్లేలే. చాలా దూరం వచ్చే కోసేపు ఉంటే దెబ్బ దిగేసేది.
ఎటు వెళ్ళిపోయినాయో ఏం వెళ్ళిపోయినాయో.
గెట్టలు తినా మరి.
తీ
ఒక పిల్ల అలా ఆడుతున్నాయి నాన్న.
దాన్ని చూసా చిరమ్మ అదిగో కూడా చూడు ఇంకా.
ఇంకా
ఇగో ఈ రెండు ఉండే ఇక్కడ.
నాన్న.
ఇదిగో
ఏది ఇదా? ఇది మరణించిందా? బతికే ఉంది. ఇంకా ఇదా?
ఇదిగో.
ఊరు బతికే
అమ్మ వస్తున్నాను, ఆ పిల్ల ఎక్కించుకుంటుంది, అయిపోవచ్చు.
ఏ చేతులు వేసుకుంటాయి. ఇసుక లేకుండా శుభ్రంగా కడగాలి మళ్ళీ.
కడుగు, మంచిదేగా.
అసలు భలే తెమ్మరిచ్చావు అసలుకి. అయ్యో పట్టుకుంది అనుకో.
అదే నాన్న ఫోన్ దగ్గర పెట్టుకుని మెల్లిగా చెప్పాడు.
నీకు తెలియంది ఏంటంటే ఒకదాన్ని దాచిపెట్టా, యాక్టివ్గా ఉండదు అది, బతికి కిలకిలలాడుతుంది. ఎప్పుడు వేస్తానో ఎక్కడ వేస్తానో కూడా తెలియదు
నేనైతే లోపలికి వెళ్ళి దప్పుడు పోసుకేసుకుని పట్టుకుంటా.
నీకే అసలు మెయిన్.
ఆ బకెట్లో చూడు, ఈ బకెట్లో చూడు,
నానా
ఎక్కడైనా చూసుకోండి,
ఆ బకెట్లో చూడు.
లైట్ నానా, నానా లైట్.
దాన్ని దూరంగా దాచాం. కుప్పలు కుప్పలు ఉన్నాయి లోపల.
లేవులే, కుప్పలు కుప్పలు ఉన్నాయా?
సరే ఓకే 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 సరే ఇరుసుకో నువ్వు.
లేవు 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 నానా.
అమ్మ ఆ బకెట్లో చూడు, ఆ బకెట్లో చూడు.
దాంట్లో చూడు,
ఆటలు
ఇందులో చూడు, ఇందులో.
నానా
ఆహా ఆటలు అదంటే నాకు పీతలు వేసిన బకెట్ కాబట్టి. ఇవి అయితే రాత్రి వరతప్పుడు తెచ్చాడంట, అందుకని రెండు పోయినాయి. పీతలను అయితే ఇది ఇట్లా శుభ్రం చేసుకోవాలండి. వీటిని నేనేం చేస్తానంటే అచ్చంగా అంతా కూర వండితే పోతాయి కాబట్టి ఇవి నాలుగు కొన్ని దాంట్లో వేసి పెద్ద పెద్ద ఈ గిట్లు ఉంటాయి కదా, వీటిని డైరెక్ట్గా ఇలా వేసుకోకూడదు. అమ్మో గుచ్చుకుంది, జాగ్రత్త తీయాలి. ఇది తెగింది కదా అందువల్ల భయం వచ్చేస్తుంది. ఇది గట్ట రెండు ముక్కలు చేసుకోవాలి.
దానికి ఒక గట్ట ఉంచాలా పీతకి? లేపది.
గెట్ట కాదయ్యా,
సర్లే ఏదో
పీతనైతే ఈ కరెక్ట్గా ఈ చిన్న చిన్నవి ఎందుకు రెండని ఇది ఇది ఎలా రెండు ముక్కలు చేస్తే ఎలా.
రెండు చేస్తారుగా కానీ. పిల్లలు నిద్రపోయి అరగంట అవుతుంది. ఈ ఝాన్సీ చేసిన తప్పు ఏంటంటే అండి, నువ్వే చెప్పావు కదా ఇందాక, పొరపాటు మొక్కలు పెట్టుకుంటాం లేట్ అయిపోయింది.
నేను చేసాను. మొక్కలు నువ్వు పెడితే నేను కూర వండుకుంటా, మరి నువ్వు చేయవు, మరి నేనే చేసుకోవాలి అన్నీ ఒక్కదాన్ని.
మరే పాపం నువ్వు తెచ్చుకున్న మొక్కలు నువ్వే పెట్టుకోవాలి. నేను ఖాళీగా ఉన్నా కదా, కాలు మీద కాలు వేసుకుని ఎవరి పని వాళ్ళకుంది.
మరి అది పీతలను అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. కొన్ని ఫ్రై, కొన్ని అయితే కూర అయితే వండబోతున్నాను అన్నమాట.
ఇవన్నీ ఫ్రైకా? ఇన్నైతే ఫ్రైకి తీసిందండి. ఆ మిగతా ఎక్కువ గట్లే ఉన్నాయి, ఎక్కువైంది మొత్తం అయ్యేగా.
అదే
ఈ రెండు సేమ్ ఒకేలాగా వండుతున్నావుగా,
తేడా చూపిస్తా ఉండు.
తేడా చూస్తా.
కూర ఫ్రై అయితే ఉడికిపోయిందండి. టైం చాలా అయిపోయింది. అదిగా ప్రయాణం చేసి ఉన్నాం కదా, ఒళ్ళు అలసిపోయింది. పుడుకో పుడుకో అంటుంది. ముందు ముద్ద తినేసి అంటే టేస్ట్ చేసి చెప్పడానికి కోసం. పొద్దున్నే తినటమే ఇప్పుడు లేదు, నిద్ర వచ్చేసింది. ఈ పీతల ఫ్రైని చాలా రకాలుగా కూడా చేస్తారండి. అది నేను కుదిరినప్పుడు, మనకు దొరికినప్పుడు, ఇప్పుడు ఈ స్టైల్లో ఇస్తుంది కదా, ఇంకో రకం ఇంకో రకం అట్లా 3-4 రకాలు తెలుసు నాకు. ఇప్పుడంటే టైం లేదు కాబట్టి సింపుల్గా లాగిచ్చేసాను. చాలు, సిరి ఏడిసిద్ది.
సౌండ్ బయటకు వస్తుంది.
ఎప్పుడూ అనిసి చిన్నపిల్ల అప్పుడు అనుకుంటారండి తిన్నది ఇంత ఒకటి చిన్నది పీతలు.
చాలా అంటే చాలా బాగుందండి. అది ఎలా ఉంది అది కూడా తిన్న తర్వాత నేను రెండిట్లో టేస్ట్ ఎలా ఉందని చూస్తాను.
అంటే ఓ పులుసు పులుసుగా వండిన పిల్లలు కాదండి, వాళ్ళు ముక్కలు తినడానికి ఇష్టపడతారు. అందుకని కొంచెం ఇగురు టైప్ అన్నమాట ఎగరనిచ్చేసాను. చేయి తెగడం వల్ల తినలేకపోతున్నాను, మంట పుట్టిపోతుంది.
కొంతమంది దీని లోపల గట్ట చేతితో తీసుకుని అటు తింటారు. కొంతమంది ఏం చేస్తారంటే నాలంటి వాళ్ళు. అదండి సంగతి. ఫ్రై, ఇగురు లేదా కూర ఏదో ఒకటి. ఈ రెండిట్లో తేడా ఏంటంటే దీని టేస్ట్ అసలు దీనికి రాదు, దీని టేస్ట్ దీనికి రాదు. ఇది ఫ్రై కాబట్టి ఫ్రై లానే ఉంది. కాకపోతే దీని టేస్ట్ ఏంటంటే చింతపండు పులుసు పోయడం వల్ల చాలా అంటే చాలా తేడా ఉంటుంది. మీలో ఎవరైనా పీతల కూర తిన్న వాళ్ళు ఉన్నట్టయితే నాకు కామెంట్ అయితే పెట్టండి, నేను చెప్పింది రైట్ are wrong అని చెప్పానని. రెండింటికైతే దేని టేస్ట్ దాన్నే చాలా అంటే చాలా బాగున్నాయి. పొద్దున్నే వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళని అడగాలి అసలు ఎలా ఉందనేది. వాళ్ళని అడిగేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.